వంటేరు ప్రతాప్ రెడ్డి నీతిమాలిన రాజకీయాలు మానుకోమంటూ మీడియా సమావేశం నిర్వహించి ఆగ్రహం వ్యక్తం చేసిన కాంగ్రెస్ నాయకులు. వంటేరు ప్రతాప్ రెడ్డి నీతిమాలిన రాజకీయాలు మానుకో. R&R కాలనీలోని ఆసియాలోనే అద్భుతంగా నిర్మించామని ఎన్నికల సమయంలో 3D వీడియోలు తీసి ప్రచారం చేసుకున్నారు. మీ అద్భుతమైన టౌన్షిప్ లో శ్మశాన వాటిక, కబస్తాన్ కట్టలేకపోయారా అని ప్రశ్నించారు. R&R colony పేరిట కోట్లు దండుకున్న బీఆర్ఎస్ నేతలు పాపపు సొమ్ములో నీవు కూడా భాగస్వామియేనని మర్చిపోకు. నిర్వసితుల ఉసురు కేసీఆర్ కు తప్పకుండా తగులుతుంది. సర్వం కోల్పోయిన త్యాగతనులతో రాజకీయాలు చేయడం సిగ్గుచేటు. తన అనుచరులకు డబ్బు, ప్లాట్లు దోచిపెట్టిన మాజీ మంత్రి హరీష్ ప్రతాప్ రెడ్డి నీకు దమ్ముంటే కేసీఆర్ ను బయటకు రమ్మను, ఫామ్ హౌస్ ముందు ధర్నా చెయ్యి. రవాణా ఇతర సహాయం పేరిట మంజూరైన నిధులు ఏమయ్యాయని ప్రశ్నించారు. మీడియా సమావేశంలో నిర్వసితులు కాంగ్రెస్ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ నేత ప్రతాప్ రెడ్డికి గజ్వేల్ ప్రజలు 3 సార్లు బుద్ధి చెప్పినా సిగ్గు తెచ్చుకోకుండా నీతిమాలిన రాజకీయాలు చేస్తున్నట్లు గజ్వేల్ వ్యవసాయ market committee chairman Narender Reddy, vice chairman Sardar Khan, municipal మాజీ చైర్మన్ గాడిపల్లి భాస్కర్, వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్ నరసింహారెడ్డి విమర్శించారు. గజ్వేలిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సర్వం కోల్పోయిన R&R colony బాధితులలో కలిసి వారు మాట్లాడారు. మల్లన్న సాగర్ నిర్మాణం పేరిట 7 గ్రామాల ప్రజలను కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు, వారి తబేదార్ ప్రతాప్ రెడ్డి నిలువున మోసం చేసి అనుచరులకు నిబంధనలకు విరుద్ధంగా వందల కోట్లాది రూపాయలు ప్లాట్లు దోచిపెట్టినట్లు విమర్శించారు. కేసీఆర్ క్యాంపు కార్యాలయంలో స్వయంగా మాజీ మంత్రి హరీష్ రావు ప్రతి ఇంటికి రవాణా ఇతర ఖర్చుల కింద 50,000 ఇచ్చినట్లు ప్రకటించగా మరి ఆ నిధులు ఏమయ్యాయని, ఎవరికి దోచిపెట్టారని నిలదీశారు.
లేట్ అయింది, క్షమించాలి. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ముంచినోళ్ళు, నట్టేట ముంచినోళ్ళే వాళ్ళే ముంచి అందరిని ముంచుతురు, వీళ్ళు ముంచుతురు అని బదనాం చేసేందుకు సిద్ధమున్నారు. వాళ్ళను R&R colony వాసులను, ముంపు గ్రామాలను, ముఖ్యంగా ముంపు గ్రామాలను దుబ్బాక కాన్స్టిట్యున్సీలో ఉండే వాళ్ళను నా కడుపులో పెట్టుకొని సాదుకుంటా అన్న కేసీఆర్ తోలుకొచ్చి ఈ గజ్వేల్ అడ్డ మీద పెట్టి కడుపులో పెట్టుకున్నాడు కాదు, కాలు గోరుతో సమానంగా కాలుతో తన్నీతల పడేసి వాళ్ళకి ఇస్తాన్న పారితోషికం ఇవ్వకుండా అది తీసుకొచ్చినాక కూడా 5 సంవత్సరాలు కేసీఆర్ గారు సీఎంగా ఉండే, అలాగే ఇప్పుడు మన ఎమ్మెల్యేగా కూడా ఉన్నాడు. ఇప్పుడు నిన్న పోయిన ఒక అతను నాయకుడు వాళ్ళ తరఫున ప్రతినిధిగా, ఎమ్మెల్యే తరఫున ప్రతినిధిగా పోయే ప్రతాప్ రెడ్డి అనే నాయకుడు తోలుకొని పోయి ఆర్డీఓ దగ్గర కంప్లైంట్ చేయడము, ఆడికి పోయి కంప్లైంట్ చేయడం కాదు. ప్రతాపన్న, నువ్వు చేసేది మీ ఎమ్మెల్యేని బయటకు రమ్మను. ఆయన వచ్చి తోలుకొచ్చి కడుపులో పెట్టుకుంటా అన్న ఆయన కాళ్ళతో ఎందుకు దంతుండు, ఎందుకు దండిండు, వాళ్ళ కసరంతా బయటకు తీసిండు, అది నీకు తెలుసు. నువ్వు దగ్గరుండి హామీ ఇచ్చినావు. మొన్న వాళ్ళ హరీష్ రావు R&R వాసులు అందరూ హరీష్ రావు దిష్టి బొమ్మ దగ్ధం చేసినప్పుడు ఇచ్చే 50,000 రూపాయలు ఎవరికి ఇచ్చారు? ప్రతి ఇంటికి 50,000 రూపాయల పారితోషికం ఇచ్చారు. ఆ అమౌంట్ ఎవరికి ఇచ్చారు? అవన్నీ వచ్చినాయి డ్రా అయినాయి అని చెప్పినావు, ఎవరికి ఇచ్చినావు నువ్వు? అవి ఇచ్చిన ఏదో ఆడికొచ్చి ముంపు గ్రామాల ప్రజల దగ్గరకు వచ్చి నిలబడి చెప్పు. నువ్వు ఆర్డీఓ దగ్గర పోయి చెప్పేది కాదు. ఆర్డీఓ చెప్పినా ఆర్డీఓ దగ్గర ఇప్పుడు ఫైనల్ అయితే అందుకు ఇచ్చేది ఎట్లాగో రేవంత్ అని చిత్తంత సిద్ధం ఉన్నాడు. మన ఎమ్మెల్యే, మన గజ్వేల్ ఎమ్మెల్యే, మీ నాయకుడు, ఆయన ముందుకొచ్చి ఫస్ట్ ఆయన దగ్గర పోయి ధర్నా చేయి, ఆర్డీఓ దగ్గర కాదు, ఆయన బయటకు రమ్మను. బయటకు వచ్చి రేవంత్ రెడ్డి గారికి అర్జీ పెట్టుకుంటాడా, లేకుంటే నేను తప్పు చేసినా అని చెప్పుకుంటాడా, అమౌంట్ ఏమవుతుంది, లెటర్ రాస్తాడా, ఆయన ఉద్దేశం ఏదో బయట ఫస్ట్ కేసీఆర్ ద్వారా నేను ఇస్తే మీరు ఆయన ఒకవేళ ఆయన సీఎంగా ఉన్నప్పుడు ఇస్తే మీ నాయకులు ఎవరైనా విన్నారా వాళ్ళ పైసలు? అవి మొదలు బయట పెట్టాలి. అవి బయట పెట్టినాక నువ్వు ధర్నా చేస్తుంది కరువు నువ్వు వాళ్ళ దగ్గర R&R colony వాసులకు. ముఖ్యంగా మళ్ళా డబల్ బెడ్రూమ్ వాళ్ళకు లాటరీ పద్ధతి వాళ్ళకి ఇవ్వాలంటున్నావు. ఎప్పుడు చేసినావు నువ్వు లాటరీ? ఎప్పుడు తీసినావు? ఎలక్షన్ల ముందట లాటరీ తీసి ముంపు గ్రామాల్లో నాడబెట్టి వీళ్ళకి లాటరీ తీసినావు, ముంపు గ్రామాలలో పెట్టినావు. ఎవరు పంచాయతీ పెట్టినావు? ఇద్దరికి ముంపు గ్రామాలకు పంచాయతీ పెట్టినావు. ముంపు గ్రామాల్లో ఇవాళ ఇద్దరు కొట్టుకునే పరిస్థితి. ఎవరు ముంపు గ్రామాలలో ఇంటుండే వరకు వాళ్ళకి పరిస్థితి ఏమనిపిస్తుంది, మా ఇల్లు మాకు అప్పచెప్పి మేము ఉంటామని వాళ్ళు అనుకుంటారు. ఆ కాలనీ మిగతా లాటరీ తీసిన గజ్వేల్ పాత ప్రాంత నివాసులు వాళ్ళందరూ ఆలోచన ఏముంది, మాకు లాటరీలు వచ్చింది మాకు ఇస్తలేరని వాళ్ళు. ఎవరు పెట్టిరు పంచాయతీ? ఇది పంచాయతీ పెట్టింది నువ్వు. ఏమో పంచాయతీ పెట్టి మొగని పెట్టి మొర పెడతారంటారు, అదే శాస్త్రం ఉంది మీది. అలాంటి నువ్వు ఫస్ట్ వాళ్ళకు ఈరా నువ్వు ఆర్డీఓ ఆఫీస్ కాదు, ఎవరు పోయినా ఎమ్మెల్యే గారు బయటకు వచ్చి సీఎం గారికి అర్జీ రాస్తాడా, లేకుంటే నువ్వు ఎవరికి ఇప్పించిన పైసలు ఏడు తెప్పించి ఇస్తావా వాళ్ళకు? అది ఫస్ట్ అది చెప్పినాక నువ్వు ధర్నా చేస్తాను కరువుని ప్రతాపన్న, నువ్వు ఈ విషయంగా నువ్వు అరువు చేస్తేందుకు అరువుని కాదు నువ్వు. అది చేసి వాళ్ళని ఇంకా వాళ్ళకు వచ్చే అమౌంట్ను కూడా రాకుండా ఏదో నలుగురిని తీసుకొని ఈడికి పోయి ఆడికి ఈడికి ర్యాలీ చేస్తున్నా, ఇస్తున్నా, అమౌంట్ ఇప్పిస్తున్నా నేను, అవి ఇవ్వాలి ఇవి ఇవ్వాలంటే ఇచ్చిన పైసలు ఎవరికి ఇచ్చినావు? ఫస్ట్ 50,000 రూపాయలు ఇచ్చిన ఎవరికో ఇంటికి 50 ఇస్తా అని పారితోషికం ఒక 2 నెలల వాళ్లకు పారితోషికం ఇస్తాను ఏదైతే చెప్పినావో అది ఏమైంది? ఆ డబ్బులు ఎవరికి ఇచ్చినావు? నీ ఏజెంట్లకు ఇచ్చుకున్నావా, ఎవరికి ఇచ్చినావు? ఫస్ట్ అవి నిరూపించినాక నువ్వు ధర్నా చేస్తాను కరుణుని.
అలాగని మా గవర్నమెంట్ రేవంత్ అన్న సర్కారు ఈ R&R కాలనీలకు అన్యాయం చేసేందుకు సిద్ధంగా లేదు. మిగతా ఏమున్నాయి వాళ్ళ లాట్రిన్ శానిటేషన్ వ్యవస్థను అవన్నిటిని పరిగణనలోకి తీసుకొని అమౌంట్ గురించి ఎంత ఇవ్వాలనేది అదంతా లెక్క. అది వాసుల కాలనీ వాసులను అడుగు, వాళ్ళు చెప్తారు ఏమైతుంది సమస్య అనేది. వాళ్ళని అడగాలి కానీ నువ్వు ఉత్తగా నేను ఏదో షో చేస్తున్నా, నేను పోతుంటే వస్తున్నాయి అనే ఆలోచన చేసుకున్నాడు తప్పు. ఈ సందర్భంగా నేను ఇది గుర్తు చేస్తున్నా. ఇక ముందైనా వాళ్ళ మీద కపట ప్రేమ అవసరం లేదు. మీ ఎమ్మెల్యే గారిని, కేసీఆర్ గారిని, పెద్ద మనిషిని బయటకు రమ్మను, వచ్చి సీఎం అడుగు, మన అసెంబ్లీ అడుగుతాడా, ఈడ వేదిక మీద వచ్చి R&R colony వాసులు పిలుచుకొని అడుగుతాడా? వాళ్ళకైతే న్యాయం చేసేందుకు మేమైతే రెడీ ఉన్నాం. మీ కేసీఆర్ రమ్మని అందరం కలిసి ధర్నా చేద్దాం, పోదాం రేవంత్ అన్న దగ్గరికి. కాలనీ వాసులను మీరు మేము అందరం పోయి వాళ్ళకు న్యాయం చేకూరుదామని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తాను.
ఒక రాజకీయ నిరుద్యోగి ఒక కొత్త రాజకీయ డ్రామాను మొదలుపెట్టడం జరిగింది. గత చరిత్ర మర్చి నిన్న తన రాజకీయ జీవితాన్ని కాపాడుకోవటానికి ప్రజలను మభ్యపెట్టే కార్యక్రమం చేయడం జరిగింది. ఎందుకంటే ఆ నాయకుడు మర్చిపోవడం జరిగింది. గతంలో ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇందిరా పార్క్ నుండి కోటమైసమ్మ రోడ్ బైటింగ్ విషయంలో ప్రజలకు ఇబ్బంది జరుగుతుంది, మీ నష్టపరిహారం అందకపోతే మీరు కూలగొట్టొద్దు, జేసీబీ వస్తే కాలబెట్టండి, నేను చూసుకుంటానని చెప్పిన నాయకుడు ఈరోజు అధికార పార్టీలో చేరిన తర్వాత వాళ్ళని పట్టించుకోకుండా పోయిన పాపాత్ముడు ఆ నాయకుడు. అంతేకాకుండా గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మహాతి స్కూల్ ముంగట జరిగినటువంటి బహిరంగ సభలో గజ్వేల్ పట్టణంలో నిరుపేదలకు 5,000 ఇల్లులు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా అని చెప్పి కేవలం 1,100 మందికి ఇచ్చి, అది కూడా ఆ డబుల్ బెడ్రూమ్లలో మల్లన్న సాగర్ నిర్వాసితుల నుంచి డ్రా తీయడం జరిగింది. వాళ్ళని ఖాళీ చేయకుండా డ్రా తీసి ఈరోజు మల్లన్న సాగర్ బాధితులకు డబుల్ బెడ్రూమ్ బాధితులు కొట్లాడుకునే విధంగా చేసినటువంటి ఘనత కేసీఆర్ది, టీఆర్ఎస్ పార్టీది. అంతేకాకుండా ఎన్నికల సమయంలో R&R colony ఒక మోడల్ సిటీగా చేసినాం, ఆసియాలోనే ఒక అద్భుతమైన సిటీ అని ప్రచారం చేసుకున్నటువంటి టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఆ అద్భుతమైన సిటీలో ఈరోజు చనిపోతే శ్మశాన వాటిక లేదు, ఖబర్స్థాన్ లేదు. వీళ్ళు ప్రచారం ఎక్కువ, పని తక్కువ చేసిరు. వాళ్ళ కార్యకర్తలు జేబులు నింపుకోవటానికే వాళ్ళ అభివృద్ధి కార్యక్రమాలు సాగాయని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ప్రతాప్ రెడ్డి మొదలు డబ్బులు పెట్టి నిర్వాసితులు కానీ R&R కాలనీలో క్షమాపణ చెప్పాలి. ఆ ఆర్డీఓ ఆఫీస్ ముందు ధర్నా చేయడం కాదు, నీకు దమ్ముంటే కేసీఆర్ ఫామ్ హౌస్ కాడ ధర్నా చేయి, నీకు సంఘీభావంగా మేము కూడా వస్తాం.
మీ కేసీఆర్ గారిని బయటికి లావు. ఎందుకంటే ఈరోజు మా తెలంగాణ ప్రభుత్వం కూడా ముఖ్యమంత్రి నుండి కూడా కేంద్రం నుంచి రావాల్సిన నిధుల గురించి కేంద్ర ప్రభుత్వంతో చర్చలు చెప్పి తెచ్చుకుంటుండు. మరి మా గజ్వేల్ నుండి మేము గెలిపించినటువంటి కేసీఆర్ గజ్వేల్ ప్రజల సమస్యలపై ఎందుకు మాట్లాడతలేడు, ప్రభుత్వాన్ని దగ్గర ఎందుకు రిప్రజెంట్ చేయట్లేదని మేము ప్రశ్నిస్తున్నాం. కేసీఆర్ గారిని రోడ్డు మీదకి తీసుకొచ్చే బాధ్యత ప్రతాప్ రెడ్డి నీదే, లేకపోతే ఈ రంజాన్ ఉగాది తర్వాత నిన్ను గజ్వేల్ తిరగనీయమని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
అందరికీ నమస్కారం. నిన్న ప్రతాప్ రెడ్డి గారు ఏదైతే ధర్నా చేపట్టిండో దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉంది. ఎందుకంటే గత 10 సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా రాష్ట్రాన్ని ఏలినటువంటి నాయకుడు మన గజ్వేల్ ఎమ్మెల్యేగా ఉండే. గతంలో నేను 14లో మున్సిపల్ చైర్మన్గా అయినప్పుడు గజ్వేల్లో ఒక భారీ బహిరంగ సభ ఆయన గెలవంగానే పెట్టి నేను ముంపు గ్రామాల ప్రజలు వాళ్ళకి ఎంత చేసినా తక్కువనే, వాళ్ళకు అరికాలకు ముళ్ళు కుట్టుకుంటే నేను నోటితోటి తీస్తా అని చెప్పి ఆ రోజు మనం బహిరంగ సభల్ని చెప్పడం జరిగింది. నిజంగా మేమెంతో ఇక్కడ గజ్వేల్ ప్రజలందరం కూడా మేము లీడర్లం కూడా నిజంగా చాలా గర్వంగా ఫీల్ అయినాం. ఎందుకంటే ముఖ్యమంత్రి గజ్వేల్కి అయితే మా సమస్యలు అన్నీ తీరుతాయని చెప్పి మేము ఇక్కడ రోడ్డు వైండింగ్ కానీ నిజంగా 7 గ్రామాల ప్రజలు అక్కడ తట్టా బుట్ట అన్ని చదువుకొని గజ్వేల్కు నిరాశ్రులై ఇక్కడికి వచ్చారు. వాళ్ళ త్యాగాలు వెలగట్టలేని అని ఆ రోజు చెప్పిన ముఖ్యమంత్రి గారు ఈరోజు వాళ్ళ నట్టేట్ల ముంచిన సంగతి గ్రహిస్తున్నాం. అప్పటి నాయకులు ఏదైతే ఆ ముఖ్యమంత్రి గారికి వ్యతిరేకంగా ధర్నాలు చేసి ప్రజల పక్షాన్ని నిలబడి ఆ రోజు మాట్లాడిన మాటలు నిన్న మాట్లాడిన మాటలు ఎంత వ్యత్యాసం ఉందో ఒకసారి గమనించాలి. ఎందుకంటే ఆ రోజు ఇదే ప్రతాప్ రెడ్డి గారు ఇదే ప్రజల పక్షాన్ని నిలబడి కొట్లాటం చేసి కొట్లాటలు పోరాడి కేసీఆర్ గారు మూస్తున్నారు, మీకు న్యాయం చేస్తలేరని చెప్పి ఆ రోజు గత ముంపు గ్రామాల ప్రజల పక్షాన్ని నుండి కొట్లాడిన సంగతి అందరికీ తెలుసు. ఈ రోజు ఏం మాట్లాడుతున్నారు, అదే ముఖ్యమంత్రి గారు 10 సంవత్సరాలుగా మన గజ్వేల్ ముఖ్యమంత్రిగా ఎమ్మెల్యేగా ఉండి వీళ్ళ యొక్క చిన్న కోరికలు, ఎందుకంటే లక్షల కోట్ల అవినీతిమయమైన వాళ్ళ నలుగురు కుటుంబాలు దోచుకున్న దానిలో వీళ్ళకి ఇచ్చే 200-300 కోట్లు ఒక చిన్న పైస మందం కూడా కాదు. అసలు వీళ్ళ మీద కాన్సన్ట్రేషన్ పెట్టలేని ముఖ్యమంత్రి గారు ఈరోజు మళ్ళీ మూడోసారి కూడా వీళ్ళకి అధికారం వస్తుందని చూసారు. కానీ ప్రజలంతా రాష్ట్రం అంతా తిప్పికొట్టి వీళ్ళ అధికారాన్ని మొత్తం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వమే మాకు న్యాయం చేస్తారని రాష్ట్ర ప్రజలు కోరుకొని ప్రజావిద్యుత్యం చేసే సంగతి కూడా అందరూ గ్రహిస్తున్నారు. ఈరోజు గజ్వేల్ ప్రజలు వీళ్ళు ఇంకా ఏమైనా చేస్తారని చెప్పి మూడోసారి కూడా ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు. ఇప్పుడు గడిచిన 18 నెలల నుంచి అక్కడ ఏదైతే ఫామ్ హౌస్లోనే పంటుండు తప్ప గజ్వేల్ ప్రజలు 3 సార్లు ఓటేసి నన్ను ఎన్నుకున్నారు. ఒక్కసారి వీళ్ళ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వీళ్ళకి తగిన న్యాయం చేస్తే ఆయనకి ఇప్పుడు క్యాబినెట్ ర్యాంక్ హోదా ఉంది. దయచేసి ముఖ్య ఎమ్మెల్యే గారు మీరు గజ్వేల్కి రండి, లేదంటే రిజర్వ్ అయినా పెట్టుర్రి. వేరే ఎలక్షన్ బై ఎలక్షన్లో ఇక్కడ ప్రజల గురించి పోరాడే నరసన్న మనిషినా ఎవరినైనా మేము ఎన్నుకొని ప్రజలకు ఇది ఆ ముంపు గ్రామాలే కాదు గజ్వేల్ మున్సిపల్ ప్రజలు కూడా తీరని అన్యాయం జరిగింది. ఎందుకంటే నేను ఒక రిజర్వ్ ఇచ్చిన నా పాత కౌన్సిల్ అందరం కూడా ఈరోజు టీఆర్ఎస్కి రిజర్వ్ ఇచ్చి కాంగ్రెస్లో రావడం ఏం జరిగిందంటే ప్రజలకు అన్యాయం జరిగింది. గజ్వేల్ ప్రజలకు అందరికీ కూడా మేము అధికార పార్టీలో ఉంటే రేపు నరసన్న గారి ద్వారా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంతో ఏదైనా ప్రజలకు న్యాయం చేస్తామనే ఉద్దేశంతో మేము కాంగ్రెస్ పార్టీలో రావడం జరిగింది. నిజంగా ఎంత అన్యాయం అంటే నేను రోడ్డు వైండింగ్లో ఎంతో మంది 174 మంది నిరాశ్రయం చేసినాం మన గజ్వేల్ ప్రజలను. వాళ్ళ సిద్దిపేటలో 6,000 ఇల్లు కట్టుకుంటాడు కేటీఆర్, సిరిసిల్లలో 6,000 డబుల్ బెడ్రూమ్ కట్టుకుంటాడు. గజ్వేల్ మున్సిపల్ ప్రజలు 2 పర్యాలు ముఖ్యమంత్రిగా ఎలక్ట్ అయిన కేసీఆర్ గారు గజ్వేల్లో డబుల్ బెడ్రూమ్ లేక ప్రజలు ఎంత విలవిల్లాడుతున్నారో, గజ్వేల్ రోజు ధర్నాలు చేస్తున్నారు. వాళ్ళ కలకల ఉసురు తప్పకుండా నేను ముడుతుంది. ఎందుకంటే గజ్వేల్లో డబుల్ బెడ్రూమ్ లేవు. ఉన్న 2400 ఇళ్లలో చాట్ల తౌడు వచ్చి కుక్కలు వేసినట్టు పాపం వాళ్ళేమో ఇప్పుడు గజ్వేల్ ప్రజలందరూ నా దగ్గరకు వచ్చి మాకు ఇల్లు లాటరీలో 1200 డ్రాలే లేవు మాకు ఇప్పిమంటే వాళ్ళని దగ్గరకు పోయి మేము ఏ ముఖం పెట్టుకొని వాళ్ళని ఖాళీ చేయమన్నాం. వాళ్ళకు ఇంకా ఇప్పటికీ ప్యాకేజీలు రాలేదు. ఇంచుమించు 300-400 కోట్ల రూపాయల ప్యాకేజీలు ఇంకా రాలేదు. అవి అది ముఖ్యమంత్రిగా ఒక్కసారి బయటకు వెళ్తే ఆ ఎప్పుడో సమస్య పరిష్కారం అయ్యేది. దీనికి హరీష్ రావు గారు ఒక అడ్డుకట్ట లేక గజ్వేల్ డెవలప్మెంట్ హరీష్ రావు గారు చేసే అన్యాయమే ఇది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారి దగ్గరికి గడా ఆఫీసర్ హనుమంతరావు తోటి కానీ కలెక్టర్ గారితో ఎన్నో పర్యాలు మేము దరఖాస్తులు ఇచ్చినా కానీ అది ముఖ్యమంత్రి గారికి తెలియకుండా ఈ గజ్వేల్ని ఇట్లా నాశనం చేసింది మన హరీష్ రావు గారే. దానికి ఈరోజు దొంగ దొంగ అంటే భుజాలు తరుముకునే విధిగా ఈ నాయకుడు వచ్చి ఇలా ప్రజల పక్షాన్ని నిలబడతాడు. ఇప్పటికీ 3 సార్లు నేను ప్రజలు ఓడగొట్టిర్రు. ఎక్కడైతే అధికారం ఉంటుందో నువ్వు అక్కడికే వెళ్ళి ప్రజల పక్షాన కాకుండా పైసల పక్షాన ఉంటున్నావు. నీ సంగతి అంతా గజ్వేల్ ప్రజలు ఇప్పటికీ అంత గ్రహిస్తున్నారు. నిన్ను ఎప్పటికి కూడా గజ్వేల్ ప్రజలు ఏ అధికారాన్ని కూడా రానియరు. ఎందుకంటే నువ్వు చేస్తున్న సంగతికి ఒకప్పుడు నీ దగ్గర ఏముండే ఇప్పుడు ఏమి అయిందో కూడా గజ్వేల్ ప్రజలందరూ కూడా గ్రహిస్తున్నారు. మొన్ననే 50-50 వేలు హరీష్ రావు గారు నీకు అందజేస్తే మొత్తం నీ కార్యకర్తలకే ఇచ్చి అక్కడ ఉన్నటువంటి మొత్తం ప్రాబ్లమ్స్ ఉన్న వ్యక్తులకు ఎవరికి కూడా బీద వ్యక్తులకు 50-50 వేలు ఇవ్వకుండా నీ యొక్క అనుచరులకు నీ యొక్క టీఆర్ఎస్ వంగలబాగులకే పంచిన సంగతి కూడా ప్రజలందరూ గ్రహిస్తున్నారు. ముఖ్యంగా మొన్న జరిగిన ఒక సంఘటన నిజంగా గజ్వేల్ ప్రజలందరూ కూడా కన్నీటి పర్యంతరమైనారు. అక్కడ ఒక మైనార్టీ సోదరుడు చనిపోతే నిజంగా అక్కడ శ్మశాన వాటిక లేక అది తీసుకొచ్చి ఆర్డీఓ ఆఫీస్లో ఎక్కడ పెట్టాలని చెప్పి అధికారులను ప్రశ్నించడం జరిగింది. ఇది ఒక ముఖ్యమంత్రి 10 సంవత్సరాలుగా గజ్వేల్ వెళ్ళినటువంటి ఒక కాన్స్టిట్యున్సీలో ఈ రోజు నువ్వు అసలు ఒక 7 గ్రామాలను తీసుకొచ్చి గజ్వేల్లో పెట్టినప్పుడు వాళ్ళకు మినిమం నీడ్స్ అనేది కూడా నీకు బుద్ధి లేదు. ఈ రోజు ఒక శ్మశాన వాటిక ముఖ్యము, అండర్ గ్రౌండ్ చూసాము. ఇంకొక సంవత్సరం అయితే అక్కడ పరిస్థితి ఎంత ఘోరంగా ఉంటుందో నాకు ఒక మున్సిపల్ చైర్మన్ గా తెలుసు. అక్కడ అండర్ గ్రౌండ్ అనేది ఆల్రెడీ నిండిపోయింది, అక్కడ సిస్టమ్ లేదు. ఇంకొకసారి ఇప్పుడు ఏదైతే ఇప్పుడు బర్నింగ్ ఇష్యూ శ్మశాన వాటిక అవుతుందో రేపు అండర్ గ్రౌండ్ కూడా చాలా అక్కడ పబ్లిక్ అంతా కూడా రోగాల బారిన పడక తప్పదు. మేము నరసన్న గారు ఇప్పటికే 6 నెలలుగా నేను ప్రత్యేకంగా ఆయన వెంబడి ఉండి చూస్తున్నా. ఇంచుమించు 400 కోట్ల ప్రణాళికను తీసుకుపోయి కలెక్టర్ గారి దగ్గర సంబంధిత మంత్రుల దగ్గర కూడా తీసుకుపోయినాం. రేవంత్ రెడ్డి గారు కూడా మొన్న సానుకూలంగా స్పందించి గజ్వేల్లో తప్పకుండా వీళ్ళ ప్రాబ్లమ్స్ నేను తప్పకుండా దగ్గర ఉండి తీస్తానని కూడా మాట ఇవ్వడం జరిగింది నరసన్న గారికి. అతి తొందరలో రేవంత్ అన్న గారి కూడా ఇక్కడ బహిరంగ సభ ఏర్పాటు చేసే ప్రక్రియలో మన ప్రియతమ నాయకుడు నరసన్న గారు కూడా ముందుంటున్నారు. కావున మీరు కళ్ళబొల్లి మాటలు చెప్తే గజ్వేల్ ప్రజలు ఎవరు నమ్మే స్థితిలో లేరు. మీకు ఇప్పటికే తగిన బుద్ధి చెప్పారు. ఆల్రెడీ మొన్ననే ఎంపీగా పోటీ చేసిన ఆ మోసకారి మన గజ్వేల్ ముంపు గ్రామాల రాక్షసి అయినటువంటి వెంకటరామరెడ్డి గారిని ఓడగొట్టే సంగతి కూడా మీ అందరికీ తెలుసు. రాబో కాలంలో గజ్వేల్లో మీకు తీరిన ప్రజలకు ఎంత అన్యాయం చేసిరో రాబో మున్సిపల్ ఎలక్షన్లో కానీ స్థానిక సంస్థల ఎలక్షన్లో కానీ తప్పకుండా మీకు బుద్ధి చెప్తారు. ఈరోజు ఒక 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి గారు రింగ్ రోడ్డును కూడా కంప్లీట్ చేయలే. ఈరోజు నెలకొక మనిషి గజ్వేల్లో చచ్చిపోతున్నాడు. ఇప్పుడు అధికారంలోకి వచ్చితే మేము ఇక్కడ గెలిచింది కేసీఆర్ గారు, మా నరసన్న గారు. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పాలన ఉన్నా కానీ ఇక్కడ ఎమ్మెల్యేగా కేసీఆర్ గారు ఉన్నారు కాబట్టి అక్కడ ఉన్న ప్రభుత్వం ఏం చేస్తుంది, ప్రతిపక్ష హోదాలో ఉన్న వ్యక్తి ఏం అడుగుతలేడు, ఇంట్లో ఏమంటున్నాడు అని చెప్పి కూడా మేము ఎన్నోసార్లు మంత్రుల దగ్గరికి వెళ్ళిపోతే మా ముఖ్యమంత్రి గారు, మంత్రి గారి నుంచి, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారి నుంచి ఎలాంటి రిక్వెస్టేషన్ లెటర్స్ వస్తారో మీకు ఈ గజ్వేల్కి ఏం కావాలని కూడా ఆయన అడుగుతలేడు సంగతి కూడా అక్కడ ఉన్న అధిష్టానం చెప్తుంది. కాబట్టి ప్రజలారా, ఈ టీఆర్ఎస్ కలబొల్లి మాటలు నమ్మకండి. ఏదైనా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ రోజు గెలిచిన తర్వాత 6 పథకాలే కానీ, రేపు రాబో బీద ప్రజలకే కానీ, ఇందిరమ్మ ఇండ్లే కానీ ఈరోజు ఎన్నో పథకాలు తీసుకొచ్చి ముందుకు పోతున్న సంగతి కూడా తెలుసు. ఇలా యువ నాయకుడు రేవంత్ అన్న 100% మన గజ్వేల్ కూడా తగిన న్యాయం చేస్తాడని నరసన్న గారి ద్వారా మేము కొట్లాడుతున్నాం. తప్పకుండా అతి కొద్ది రోజుల్లోనే మున్సిపల్ ఎలక్షన్లు, స్థానిక సంస్థల ఎలక్షన్ల ముందే వీళ్ళ యొక్క కొన్ని ప్రాబ్లమ్స్ అన్నా కంపల్సరీ శ్మశాన వాటికలు బర్నింగ్ టాపిక్ కాబట్టి.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.